ఆ బడులకు మళ్ళీ పాత టైమింగ్స్. సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మళ్ళీ చూసుకుంటే పాత టైమింగ్స్ అయితే తీసుకొచ్చారు. రాష్ట్రంలో జూన్ 12వ తేదీ నుంచి పాఠశాల పునఃప్రారంభం అయితే కాబోతున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ప్రాథమిక పాఠశాలకు, ప్రాథమిక ఉన్నత బడులకు పనివేళ్ళు అయితే మారాయి. 2022-23 విద్యా సంవత్సరం వరకు కూడా ఆ పాఠశాల ఉదయం 9 గంటలకే తెరుచుకునేవి అనమాట. అయితే గత విద్యా సంవత్సరంలో 9:30 గంటలకు ప్రారంభమయ్యేలా కూడా మార్చారు. అయితే ప్రైవేటు పాఠశాల విద్యార్థులు ఉదయం 8 గంటలకే బస్సులు ఎక్కి వెళ్ళిపోతూ ఉంటే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఉదయం 9:30 గంటల వరకు వెళ్ళడం వల్ల సర్కారు బడులపై తల్లిదండ్రులు చులకన భావం ఏర్పడిందని విద్యాశాఖ అయితే అందనమాట. సో ఈ నేపథ్యంలో మళ్ళీ 9 గంటలకే ప్రాథమిక ఉన్నత పాఠశాల రెండు కూడా ప్రారంభించాలి టైమింగ్ అయితే మార్చారన్నమాట. 9:30 నుంచి మళ్ళీ 9 గంటలకు అయితే పెట్టడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో ఇప్పుడు మళ్ళీ సాయంత్రం అంటే గతంలో 9:30 నుంచి మళ్ళీ 4:45 వరకు అయితే ఉండేది. ఇప్పుడు మళ్ళీ 9 గంటలకు అయితే మార్చారన్నమాట. సో 9 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం మామూలు టైం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మళ్ళీ టైమింగ్స్ అయితే మారి జూన్ 12 నుంచి టైమింగ్స్ అయితే మళ్ళీ టైంకి అయితే ఈ టైం షెడ్యూల్ అయితే మార్పు అయితే చేశారు. సో ఇది మనకి తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.